నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఎల్ఎల్బికి కానీ ఎల్ఎల్ఎంకి కానీ ఏజ్ లిమిట్ ఉంటుందా మేడం అని అడిగారు. లేదండి, ఏజ్ లిమిట్ అనేది ఏమీ ఉండదు లాకి ఇప్పటి వరకు అయితే. మేబీ ఫ్యూచర్లో పెడితే చెప్పలేం. ఇప్పటి వరకు అయితే ఏజ్ లిమిట్ ఎల్ఎల్బికి కానీ ఎల్ఎల్ఎంకి కానీ ఏమీ ఉండదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా మీరు చేసేసుకోవచ్చు. కానీ డిస్టెన్స్ మోడ్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ వాళ్ళకి మాత్రం not eligible అండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇంకొక క్వశ్చన్ ఏంటి అంటే, ఇది పదే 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 రిపీటెడ్గా డిఫరెంట్ వ్యూవర్స్ అడుగుతున్నారండి. మేడం, ఆఫ్టర్ 10th ఓపెన్లో, అంటే 10th వరకు నేను రెగ్యులర్గా చేశాను, ఓపెన్లో డిగ్రీ చేశాను, నేను ఎల్ఎల్బికి ఎలిజిబుల్ అవుతాను అంటే, లేదండి. అసలు ఓపెన్లో చేసిన వాళ్ళు 10th చదివినా, ఇంటర్ చదివినా, డిగ్రీ చదివినా అసలు మీరు ఎల్ఎల్బికి ఎలిజిబుల్ అవరు. ఎల్ఎల్బి మీరు కంప్లీట్ అయినా కూడా ఖచ్చితంగా బార్ కౌన్సిల్ అనే ఎగ్జామ్ ఉంటుంది. ఎల్ఎల్బి కంప్లీట్ అయిన తర్వాత దానికి మాత్రం ఎలిజిబుల్ అవరు. తప్పకుండా ఇది నోట్ చేసుకోండి, గమనించండి ప్లీజ్. దయచేసి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఈ క్వశ్చన్ మాత్రం అడగకండి, దయచేసి చెప్తున్నాను, ఓకేనా? అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను, ఓకేనా? Thank you. ఇంకో క్వశ్చన్ ఎల్ఎల్బికి సంబంధించి, ఎల్ఎల్బి అనేది డిస్టెన్స్ మోడ్లో ఉంటుందా మేడం అని అడిగారు. లేదండి, ఎల్ఎల్బి ఇంతవరకు డిస్టెన్స్ మోడ్లో అనేది ఇంతవరకు లేదండి. Okay, next question, LLB or LLM ఎంట్రన్స్కి A books చదవాలి అని అడిగారు. పర్టిక్యులర్గా ఈ బుక్ ఆ బుక్ అని ఏం లేదండి. మార్కెట్లో వేరియస్ పబ్లిషర్స్, వేరియస్ పబ్లికేషన్స్ ఉన్నాయి. లైక్ విజిఎస్ అని, విజేత అని, విక్రమ్ అని, ఆ విధంగా చాలా పబ్లికేషన్స్ ఉన్నాయి. మీరు ఏది తీసుకున్నా పర్లేదు, మనకు ర్యాంక్ రావడం ఇంపార్టెంట్ కదా, ఎల్ఎల్బి చేయడం ఇంపార్టెంట్ కదా. సో ఒక బెస్ట్ బుక్ సజెస్ట్ చేయండి మేడం అని అడుగుతున్నారు. బెస్ట్ అంటే ఎవరికి నచ్చేది వాళ్ళకి నచ్చుతుంది కదండి. ఒకసారి మీరు మార్కెట్కి వెళ్ళి మీ లోకల్లో ఉన్నటువంటి లేకపోతే మీ నియర్ బై సిటీలో ఉన్నటువంటి బుక్ స్టాల్కి వెళ్ళి ఒకసారి చూసుకోండి, which one is the best అని చూసుకొని అది తీసుకొని మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? All the best for aspirants. Thank you.